మీద పాడేస్తాడు. మౌనిక కింద వేసుకుని చాలా బాధపడుతుంది. బాలుని కొట్టినందుకు ఎంతో బాధపడుతుంది. మా బాలు అన్నయ్య చెప్తే నేను వినిపించుకోలేదు. నిజంగా అప్పుడు మా బాలు అన్నయ్య చెప్తే వినిపించుకుని ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. అక్కడ మా బాలు అన్నయ్య కూడా నా గురించి ఆలోచిస్తూనే ఉండుంటాడు, బాధపడుతూనే ఉండుంటాడు అని చెప్పి ఇంకా మౌనిక చాలా ఏడుస్తూ పడుకుంటుంది. మరుసటి రోజుకి మౌనిక మొహం అంతా కూడా ఏడ్చి ఏడ్చి మొహం ఉబ్బిపోవడంతో ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే సంజు వాళ్ళ అమ్మ అయితే ఏమైందమ్మా అని చెప్పనేసరికి ఏమీ లేదత్తయ్య అని చెప్పాను. కానీ నాకు తెలుసమ్మా, నా కొడుకు ఎలాంటి వాడో నాకు తెలుసు, అన్నీ తెలిసినా కానీ నేనేమీ చెప్పలేకపోయాను, నన్ను క్షమించమ్మా అనగానే మీరేం తప్పు చేశారత్తయ్య అని చెప్పాను. కానీ ఇలాంటి కొడుకుకు జన్మనిచ్చాను కదమ్మా, నన్ను క్షమించమ్మా అంటూ ఇంకా అత్తగారు అడిగేసరికి మీరేం తప్పు చేయలేదత్తయ్య, మీరేమీ తప్పు చేయలేదు, చెయ్యరు కూడా అని చెప్పి మౌనిక అయితే ఇంకా తను ఏదైనా చెయ్యాలత్తయ్య అనగానే ఏమొద్దమ్మా నేనే చేసుకుంటాననేసరికి ఇంకా టిఫిన్ చేయడానికి రామ్మా టిఫిన్ చేద్దువుగాని అనేసరికి డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటుంది. డైనింగ్ టేబుల్ మీద కూర్చున్న దాన్ని కాస్త చెయ్యి పట్టుకుని లాక్కొచ్చి కింద కూర్చోబెట్టి, నీకు చెప్పాను కదే నువ్వు ఇంటి పని మనిషి కంటే హీనమని, దీన్ని మాత్రం డైనింగ్ టేబుల్ మీద కానీ కూర్చోబెట్టావంటే మాత్రం అస్సలు ఊరుకోను, ఇది ఎప్పుడు చూసినా కిందే కూర్చుని ఉండాలి, ఒక పని మనిషి మన ఇంట్లో ఏ రకంగా అయితే ఉంటుందో ఇది ఆ రకంగానే ఉండాలి అని చెప్పి ఇంకా సంజు చెప్పేసరికి ఎందుకురా అమ్మాయిని అంతలా బాధ పెడతావనగానే ఏ పెళ్లి చేసుకున్నది బాధ పెట్టడానికే కదా, మళ్ళీ కొత్తగా తెలియనట్టు అడుగుతావేంటి, దాన్ని పెళ్లి చేసుకున్నదే బాధ పెట్టడానికి, దీని అన్నయ్య దీని బాధను చూసి ఇంకా ఇంకా బాధపడుతూ ఉండాలని దీని మెళ్ళో తాళి కట్టాను నేను అంటూ ఇంకా చెప్పేసరికి ఇంకా మా ఏం మాట్లాడకుండా వెళ్ళి కింద కూర్చుంటుంది. కింద కూర్చుని ఇంకా టిఫిన్ చేస్తుంది. ఇంక ఏదైనా సరే కింద కూర్చునే చేస్తుంది, వాళ్ళు ఉన్నా లేకపోయినా. ఇంకా టార్చర్ ప్రతిరోజు కూడా ఎక్కువైపోతూ ఉంటుంది. ఒకరోజు సంజు నీలకంఠం ఇద్దరూ లేని సమయంలో ఇంకా మౌనిక గురించి బాలు చాలా బెంగ పెట్టుకుంటాడు. తిండి కూడా సరిగ్గా తినడు. ఇంకా మీనా మౌనికకి ఫోన్ చేస్తుంది. మౌనిక అని చెప్పాను కానీ వదిన అంటూ మాట్లాడుతుంది. ఏం చేస్తున్నావు మౌనిక, అక్కడంతా బాగానే ఉందా? ఇక్కడంతా బాగానే ఉంది వదిన, నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడు సంజు, ఒక్క క్షణం కూడా నన్ను కాలు కింద పెట్టనివ్వట్లేదంటే నమ్ము అని చెప్పనేసరికి నిజమా, ఇదంతా నిజమేనా అని చెప్పాను కానీ నీకు అబద్ధం చెప్తానా వదిన, నిజమే మాట్లాడుతున్నాను అని చెప్పనేసరికి సరే నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావాలి అని చెప్పి ఇంకా ఫోన్ పెట్టేసేసరికి మీనా ఏం చేస్తుందంటే వెళ్ళి చూసొద్దామని ముందుగా ఫోన్ చేస్తుందంతే. ఫోన్ ఇలా పెట్టడంతోటే ఇంకా ఫోన్ వంక చూసుకుంటూ ఏడుస్తూ ఉంది. నన్ను క్షమించు వదిన, నేను నీకు అబద్ధం చెప్పాను, నన్ను క్షమించు అంటూ బాధపడేసరికి, మరి సంతోషంగా ఉన్నానని చెప్పావు కదా మౌనిక, మరి ఇప్పుడెందుకు బాధపడుతున్నావు అంటూ ఇంకా మీనా కనిపించడంతో ఒక్కసారిగా వదిన అంటూ వది మీనాని పట్టుకుని తెగేడుస్తుంది మౌనిక. నాకు తెలుసు మౌనిక, వాడు ఎంత సాడిస్టివాడో నాకు శృతి చెప్పింది. మీ అన్నయ్య మాటల్లో కూడా నేను విన్నాను. ఇప్పుడు నీ కళ్ళల్లో వాడు నీకు ఎంతలా టార్చర్ చూపిస్తున్నాడో కూడా నేను చూస్తున్నాను. నీకొకటే చెప్తున్నాను మౌనిక, భర్త మారతాడు అన్న ఉద్దేశం ఉంటే ఎంతటినైనా భరించొచ్చు. మీ అన్నయ్య నన్ను పెళ్లి చేసుకున్నది నిజమే, ఇష్టం లేకుండా చేసుకుని నా మెల్లో తాళి కట్టిన మాట నిజమే. కానీ మీ అన్నయ్య ఎప్పుడూ నన్ను టార్చర్ పెట్టలేదు, పగ కోసం పెళ్లి చేసుకోలేదు. అలాంటిది నా భర్తను నేను మార్చుకున్నాను. నీ భర్తను భరించాల్సిన అవసరం నీకు లేదు మౌనిక. నువ్వు ఇలాగా అణగిపోయి ఉంటే నిన్నింకా అణగగొట్టడానికే ప్రయత్నిస్తాడు. ప్రతి క్షణం నువ్వు ఎదురు తిరగడం నేర్చుకో. ఎదురు తిరగడం నేర్చుకుంటేనే నువ్వు ధైర్యంగా ఉంటావు. ఎక్కడైనా సరే ఆడపిల్ల సైలెంట్గా ఉండడం అంత మంచిది కాదు. నీకు ధైర్యంగా ఉండడం కోసం నువ్వు ఏదైనా చేయి. నీ వెనక మీ అన్నయ్య ఉన్నాడన్న విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. నీకు ఆ విషయమే చెప్పి నన్ను ఇక్కడికి పంపించారు, ధైర్యంగా ఉండు అంటూ చెప్పేసరికి సరేనని ఇంకా మౌనిక ధైర్యం తెచ్చుకుంటుంది. నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి గృహహింస చట్టం కింద ఇంకా తండ్రి కొడుకులు ఇద్దరి మీద కూడా కేసు పెట్టి వాళ్ళిద్దరి గురించి కూడా కంప్లైంట్ రాసి ఇచ్చేసరికి ఇంకా మౌనిక ఎప్పుడు వచ్చినట్టు ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి రావడంతో వెనకాలే పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చి ఏంటి అమ్మాయిని గృహహింస చట్టం కింద ఇబ్బంది పెడుతున్నారంట, కక్ష కోసమే పెళ్లి చేసుకున్నారంట అని చెప్పనేసరికి, నేను కక్ష కోసం మా ఆవిడని పెళ్లి చేసుకోవడం ఏంటి, తనను నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అనగానే అబద్ధం చెప్తున్నారు అని వీడియో ఒకటి చూపిస్తుంది. ఎందుకంటే మౌనిక ఇది ఎప్పటికైనా పనికొస్తుంది. బాలు అక్కడ సంతోషంగా, మౌనిక ఇక్కడ ఎన్ని కష్టాలైనా భరిస్తుంది, కానీ బాలు సంతోషంగా ఉండాలి అంటే సంజులో మార్పు రావాలి. అలా మార్పు రావాలి అంటే మౌనిక ఎదురు తిరగాలని తను నిర్ణయించుకుని సంజు తప్పు చేస్తున్నాడన్న విషయం సంజుకు అర్థమయ్యేటట్టు చేయాలన్న ఉద్దేశంతో సంజు తనను టార్చర్ పెట్టినప్పుడు, కొట్టినప్పుడు, తిట్టినప్పుడు వీడియో ఒకటి ఒక కిటికీలో ఓ సెల్ ఫోన్ పెట్టి వీడియో తీస్తుంది. ఆ వీడియోని కాస్త ప్రూఫ్గా చూపించేసరికి తండ్రి కొడుకులని ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళిపోవడంతో ఇంకా సంజు వాళ్ళ అమ్మ అయితే మంచి పని చేసావమ్మా అని చెప్పాను. కానీ ఇలాంటి వాళ్ళకి ఇలాగే చెయ్యాలత్తయ్య, సైలెంట్గా ఉంటే వీళ్ళకి ఎప్పటికీ బుద్ధి రాదు, వీళ్ళ మనస్తత్వాలు ఇంతే, కక్ష కూడా కక్ష కోసం నా జీవితం నాశనం చేయాలని చూస్తారా అందుకే అని చెప్పనేసరికి ఇంకా విషయం తెలిసిన ప్రభావతి అయితే ఇంటికి వస్తుంది. ఏంటే మౌనిక ఏం చేసావనగానే, నీకేం తెలుసమ్మా నా జీవితం ఇక్కడ ఎలా ఉందో నీకు తెలుసా? ప్రతి క్షణం నరకం అనుభవిస్తున్నాను, నీకు ఆ విషయం తెలుసా? నేను ఎక్కడ పడుకుంటున్నానో తెలుసా? కటిక నేల మీద. ఎక్కడ భోజనం చేస్తున్నానో తెలుసా? కటిక నేల మీద. నేను ఇంట్లో అడుగు పెట్టినప్పుడు ఈ ఇంటికి మహారాణిలా ఉండాలని అనుకోలేదు, కానీ నా భర్త మనసులో ప్ర స్థానం ఉంటే చాలు అనుకున్నాను. కానీ నా భర్త మనసులో స్థానం కాదు కదా, నా భర్త పక్కన కూడా కూర్చోవడానికి కూడా నాకు అవకాశం లేదు. ఎందుకంటే నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని నువ్వంతా సంతోషపడుతున్నావేమో, నన్ను కక్షతో పెళ్లి చేసుకున్నాడంట. మీనా అన్నయ్య, మీనా వదిన, బాలు అన్నయ్య, రవి అన్నయ్య, శృతి వదిన చెప్పిందంతా నిజమే. నువ్వే నువ్వే నీ చేతులారా నా జీవితాన్ని సర్వనాశనం చేసావు, నువ్వే చేసావు. డబ్బు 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 అని ఆశపడి నా జీవితాన్ని సర్వనాశనం చేసావు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటి అన్నది కూడా నువ్వు ఆలోచించకుండా డబ్బు మాత్రమే ఉందని బాలు అన్నయ్య చెప్తున్నా బాలు అన్నయ్య మాట లెక్క చేయకుండా నాకు ఈ సంజుకి పెళ్లి చేసి నువ్వే పెద్ద తప్పు చేసావు. నేను ఈరోజు ఇలా అయిపోవడానికి కారణం నువ్వే అమ్మా. మన ఇంట్లో మహారాణిలా ఉండేదాన్ని, కానీ ఇక్కడ పని మనిషి కంటే హీనంగా బ్రతుకుతున్నాను. నాకు ఈరోజు ఈ బ్రతుకు రావడానికి కారణమే నువ్వు. వెళ్ళు, సంతోషంగా వెళ్ళి హ్యాపీగా నా కూతురికి కోటీశ్వరులు అల్లుని తీసుకొచ్చాను, కోటీశ్వరుడు మొగుని తీసుకొచ్చి పెళ్లి చేశానని సంతోషంగా చెప్పుకో, వెళ్ళమ్మా వెళ్ళు అని చెప్పి ఇంకా మౌనిక కాస్త ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఏంటోతను గారు మౌనిక ఏమంటున్నాను కానీ మౌనిక చెప్పిందంతా కూడా అక్షర సత్యం, అబద్ధం చెప్పడం లేదు మౌనిక. మౌనిక ఇంట్లో అడుగు పెట్టిన కానించి దాన్ని ప్రతిరోజు టార్చర్ పెడుతూనే ఉన్నాడు నా కొడుకు. పెళ్లి చేసుకున్నదే కక్ష కోసం. వీళ్ళ నలు బాలు కొట్టాడని, మీనా కొట్టిందని, శృతి మోసం చేసిందని మౌనిక జీవితాన్ని నాశనం చేశారు. మీరింకా వెనక ముందు ఆలోచించకుండా డబ్బు ఉంటే చాలు అని పెళ్లి చేసి దాని జీవితాన్ని నాశనం చేశారు. నేను చెప్దామని ఎంతలా ప్రయత్నించినా కానీ నా వల్ల కాలేదు. మీ కూతురికి ఏ కష్టం లేకుండా చూసుకోవాలని నాకు ఉన్నా నేను చూసుకునే పరిస్థితిలో లేను అంటూ ఇంకా సంజు వాళ్ళమ్మ చెప్పేసరికి ప్రభావతి కాస్త ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్తుంది. మరి ఇప్పుడు పోలీస్ స్టేషన్లో పెట్టిన వాళ్ళని ఎవరు విడిపిస్తారు? పోలీస్ స్టేషన్ నుంచి వచ్చిన తర్వాత అయినా సంజులో మార్పు వస్తుందా, లేక అలాగే మౌనికాని టార్చర్ పెడతాడా? మరి మౌనికను టార్చర్ పెట్టకుండా ప్రేమగా చూసుకునేటట్టు సంజులో మార్పు బాలు ఎప్పటికి తీసుకొస్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.